హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గుమగుమలాడే ఆంధ్ర సాంబార్ చేసుకుందామండి. దీనికి గ్లాసు కొలతలతో చూపిస్తున్నాను నేను అన్నీ. ఒక గ్లాసు కందిపప్పుని ఒక కుక్కర్లో వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోండి. కడుక్కొని గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకున్నారు అంటే కుక్కర్ ఎక్కడా కూడా కందిపప్పు పొంగదండి, చక్కగా ఉడికిపోతుంది. కొంతమందికి ఎక్కువ నీళ్లు పోసేసుకొని కుక్కర్ అంతా పొంగిపోతుంది. గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒక చిన్న స్పూను నూనె వేసేసుకోండి. ఈ నూనె వేస్తే సాంబార్ మంచి రుచి ఉంటుందండి. పప్పులో నూనె వేస్తే పావు టీ స్పూన్ పసుపు, చిన్న స్పూన్ నూనె వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఎక్కడా కూడా పొంగదండి. కరెక్ట్ కొలతలతో కనుక నీళ్లు పోసుకున్నామంటే పప్పు ఎప్పుడూ పొంగదు. చూడండి, ఐదు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తున్నాను. కుక్కర్ ఎక్కడా పొంగలేదు, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇట్లా ఉడికిన తర్వాత మూత తీసేసి ఇట్లా ఉడికిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకొని ఎక్కడా కూడా బద్ద లేకుండా చక్కగా మెదిపేసుకోండి. మెత్తగా మెదిపేసుకొని ఈ కుక్కర్ సరిపోతుంది అంటే ఇదే కుక్కర్లో ముక్కలు వేసుకోండి. సరిపోదు అంటే ఒక పెద్ద గిన్నె తీసుకొని ముక్కలు వేసుకోండి. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే ఆ ముక్కలన్నీ వేసుకోవచ్చు సాంబార్లో. నేనైతే ఒక క్యారెట్ రౌండ్గా కట్ చేసి వేయండి, ఒక ముల్లంగి, రెండు ములక్కాయలు, కొంచెం సొరకాయ ముక్క, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ మాత్రం కంపల్సరీ వేసుకోండి. మిగిలిన ముక్కలన్నీ మీ ఆప్షనల్. బెండకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని మనం ఏ గ్లాస్తో కందిపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో పది గ్లాసుల నీళ్లు ఒక గిన్నెలో పోసి పెట్టుకోండి. అందులో నీళ్లు ఆ పది గ్లాసులలో నీళ్లు కొన్ని ఈ ముక్కలలో వేసేసి ముక్కలకి సరిపోని సాల్ట్ వేసి ఈ ముక్కలు ఉడికే వరకు స్టవ్ పైన పెట్టేసేయండి. హైలో పెట్టుకొని చక్కగా ముక్కలన్నీ ఉడికే వరకు ఉడకనివ్వండి. ఈలోపు పెద్ద సైజు పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకోండి. మనం పప్పు కుక్కర్లో పెట్టేటప్పుడే చింతపండు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుందండి. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టేసి రసం తీసేసి పక్కకు పెట్టుకొని ముక్కలు ఉడికేలోపు రసం తీసేసుకోండి. చూడండి, ఇట్లా తెరులుతున్నాయి కదా. ఇప్పుడు ఒక్కసారి ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో ముక్కలు ఉడికిపోతాయి. ములక్కాయ ముక్క పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యింది అంటే ముక్కలన్నీ మిగిలిన ముక్కలన్నీ ఉడికిపోతాయి. మిగిలిన ముక్కలు తొందరగా ఉడుకుతాయి, ములక్కాయ కొంచెం లేటుగా ఉడుకుతుంది. ఇట్లా పట్టుకొని చూడండి, మెత్తగా అయ్యింది అంటే ఇవన్నీ ఉడికిపోయినట్లు.
ఇప్పుడు చక్కగా ముక్కలన్నీ ఉడికిన తర్వాత మనం రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు రసాన్ని ఈ సాంబార్లో ఈ ముక్కల్లో వేసేసేయండి. వేసేసి మిగిలిన నీళ్ళు ఉన్నాయి కూడా పోసేసుకోండి. పది గ్లాసులు అంటే కరెక్ట్గా పది గ్లాసులే కాదండి, కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు. సాంబార్ పెట్టడం రాని వాళ్ళ కోసం నేను కొలతలు చెప్తున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువైతే పలచగా అవుతుందండి, అంతే. కొంచెం తక్కువైతే చిక్కగా అవుతుంది. కొంచెం నీళ్ళు అటు ఇటుగా వేసేసుకొని ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అర స్పూను ధనియాల పొడి, అర స్పూను కారం, ఒక రెండు స్పూన్ల సాంబార్ పొడి వేసుకోండి. ఎటు ఏ కంపెనీదైనా పర్వాలేదు. ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోండి. ఈ బెల్లం ముక్క నా వీడియో క్లిప్ మిస్ అయిందండి. రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటిని ఐదు నిమిషాలు చక్కగా తెరలనివ్వండి. సాంబార్ పెట్టడం రాని వాళ్ళ కోసం పది గ్లాసులని కొలత చెప్తున్నా అండి. పది గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కందిపప్పు కొలుచుకున్న గ్లాస్తోనే పది గ్లాసుల నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా తెల్లిన తర్వాత ఒక్కసారి బాగా ఐదు నిమిషాలు బాగా తెరలనివ్వండి. తెల్లిన తర్వాత సాల్ట్ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. చక్కగా బాగా మరగనిచ్చేసి చూడండి, ఈ విధంగా మరిగిపోవాలి. సాల్ట్ కూడా చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకొని, మీకు గుర్తుంది కదా, దీన్ని ది దింపేసి పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఇంకొక బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. ఈ నూనె కాగిన తర్వాత ఆరేడు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. పావు స్పూన్ పచ్చిపప్పు, పావు స్పూన్ మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇవి వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఎండుమిరపకాయలు ఏం తొడాలు కూడా తీయక్కర్లేదండి, చాలా రుచిగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది ఆ తొడియాలతో వేసేస్తే. ఇవి కూడా వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసి ఇది కూడా చక్కగా పోపంతా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి, కరివేపాకు కొత్తిమీర కొత్తిమీర అయిపోయిందండి నా దగ్గర, కరివేపాకు ఒక్కటే వేస్తున్నాను. వేసేసి ఈ పోపుని సాంబార్లో వేసి ఒక్క నిమిషం మరగనివ్వండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పోపు వేసిన తర్వాత ఒక్క నిమిషం మరగనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అన్నంలో, ఇడ్లీలో, దేనిలో తిన్నా కూడా బాగుంటుందండి. ఘుమఘుమలాడే సాంబారు, అది ఉడుకుతుంటేనే నోరు ఊరిపోతుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you very much అండి.
చూడండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సాంబార్తోనే అన్నం మొత్తం తినేస్తాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదే విధంగా వచ్చిన వాళ్ళ కోసం కాదండి, రాని వాళ్ళ కోసమే నేను చూపిస్తున్నాను. సాంబార్ చేయడం రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను, వచ్చిన వాళ్ళ కోసం చూపించలేదు.